శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda 15వ సర్గము. సుమంత్రుడు శ్రీరాముని మందిరమున ప్రవేశించుట. తేతు తాం రజనీముష్య బ్రాహ్మణా వేదపారగాః ఉపతస్థురుపస్థానం సహరాజ పురోహితాః. వేద పారంగతులైన బ్రాహ్మణులు ఆ రాత్రి గడిపిన పిదప రాజవంశ పురోహితుడైన వశిష్ఠునితో కూడి సమీపముననేనున్న పట్టాభిషేక మండపమునకు చేరిరి.
అమాత్యా బలముఖ్యాశ్చ ముఖ్యా ఏ నిగమస్య చ రాఘవస్యాభిషేకార్థే ప్రీయమానస్తు సంగతాః. మంత్రులు, సేనానాయకులు, సంపన్నులైన వర్తకులు, పౌర ప్రముఖులు మున్నగు వారందరూ రామపట్టాభిషేక మహోత్సవమును దర్శించుటకై సంబరపడుచు అచట సమావేశమైరి. ఉదితే విమలే సూర్యే పుష్యే చాభ్యగతే హరి లగ్నే కర్కటకే ప్రాప్తే జన్మ రామస్య చ స్థితే అభిషేకాయ రామస్య ద్విజేంద్రైః ఉపకల్పితం. సూర్యుడు పూర్తిగా ఉదయించెను. ఆ దినమున పుష్యమి నక్షత్రము వచ్చెను. శ్రీరాముని జన్మరాశి అయిన కర్కాటక లగ్నమునందు ఆయనకు యువరాజ పట్టాభిషేక మహోత్సవమును జరుపుటకు బ్రాహ్మణోత్తములు నిశ్చయించి సమస్త సంభారములతో సిద్ధముగా నుండిరి. కాంచనా జలకుంభాశ్చ భద్రపీఠం స్వలంకృతం రథశ్చ సమ్యగాస్తీర్ణో భాస్వతా వ్యాఘ్రచర్మణ. బంగారు జలపాత్రలు, చక్కగా అలంకరింపబడిన భద్రపీఠము, చక్కని పులితోలు పరుచబడిన రథము సిద్ధము చేయబడినవి. గంగా యమునయో పుణ్యాత్ సంగమాదాహృతం జలం యాశ్చాన్యాః సరితః పుణ్యా హ్రదాః కూపాస్సరాంసి చ. గంగా యమునల సంగమ ప్రదేశమైన ప్రయాగయందలి పవిత్ర జలములు, పునీతములైన ఇతర నదీ జలములు, పెద్ద పెద్ద మడుగులు, బావులు, సరస్సులు మొదలగు వానియందలి పుణ్య జలములు తీసుకొని రాబడినవి. ప్రాగ్వాహాశ్చోర్ధ్వవాహాశ్చ తిర్యగ్వాహాః సమాహితాః తాభ్యశ్చైవాహృతం తోయం సముద్రేభ్యశ్చ సర్వశః. తూర్పు వైపుగా ప్రవహించు గోదావరి, కృష్ణా, కావేరి మొదలగు నదుల జలములు, నైమిశారణ్యాది పుణ్యక్షేత్రములయందు పైకి పెల్లుబుకుచున్న బ్రహ్మవర్త, రుద్రవర్తాది సరస్సులయందలి పవిత్ర జలములు, దక్షిణము నుండి ఉత్తరమునకు అడ్డముగా ప్రవహించు గండకి ప్రభృతి జలములు, నదీ జలములు, నలువైపులా గల ప్రసిద్ధ జలములను తీసుకుని రాబడినవి. సలాజాః క్షీరిభిశ్చన్నా ఘటాః కాంచన రాజతాః పద్మోత్పలయుతా భాంతి పూర్ణాః పరమవారిణా క్షౌద్రం దధిఘృతం లాజాదర్భాః సమనసః పయః వేశ్యాశ్చైవ శుభాచారాః సర్వాభరణభూషితాః. అచట బంగారు వెండి పాత్రలలో పేలాలను పవిత్ర జలములను నింపియుంచిరి. ఆ కలశములపై రావి ఆకులు, మేడి ఆకులు, తామరాకులు, కలువపత్రములు కప్పబడి ఉండుటచే అవి మనోహరముగా నుండెను. అక్కడ తేనె, పెరుగు, నేయి, ఆవాలు, దర్భలు, పువ్వులు, పాలు సిద్ధముగా ఉంచవలెను. వివిధాభరణములను అలంకరించుకొని సదాచారములను నడుపు దేవదాసీలు అచటికి చేరియుండిరి. చంద్రాంశు వికచప్రఖ్యం కాంచనం రత్నభూషితం సజ్జం తిష్టతి రామస్య వాలవ్య జనముత్తమం. రాముని కొరకై శ్రేష్టమైన వింజామరము సిద్ధముగా ఉంచబడినది. దాని పిడి బంగారముతో నిర్మింపబడి రత్నములు పొదుగబడి ఉండెను. అది గుబురుగా నుండి చంద్రకిరణ శోభలను వెలార్చుచుండెను. దానిపై సుగంధ పుష్పములను అలంకరించిరి. చంద్రమండల సంకాశం ఆతపత్రం చ పాండురం సజ్జం ద్యుతికరం శ్రీమదభిషేక పురస్కృతం. శ్రీరామ పట్టాభిషేకమునకై చంద్రమండలము యొక్క స్వచ్ఛమైన కాంతులను విరజిమ్ముచున్న శ్వేతఛత్రము గంధ పుష్పాదులతో అలంకృతమై కనువిందు గావించుచుండెను. పాండురశ్చ వృషసజ్జ సజ్జః పాండురోస్వశ్చ సుస్థితః ప్రసృతశ్చ గజ శ్రీమాన్ ఔపవాహ్య ప్రతీక్షతే. చక్కగా అలంకరింపబడిన తెల్లని వృషభము, శ్వేతాశ్వము, రాజు అధిష్ఠింపదగిన శుభ లక్షణములు గల భద్రగజము యువరాజు కొరకై నిరీక్షించుచుండెను. అష్టౌచ కన్యా మాంగళ్యాః సర్వాభరణ భూషితాః వాదిత్రాణి చ సర్వాణి వందినశ్చ తథాపరే. మంగళప్రదలైన 8 మంది కన్యలు వివిధాభరణములను చక్కగా అలంకరించుకుని ఉండిరి. సకల వాద్యములను సిద్ధముగా ఉండెను. వంది మాగధులు మొదలగు వారు సర్వసన్నద్ధులై ఉండిరి. ఇక్ష్వాకూనాం యదా రాజ్యే సంభ్రియేతాభిషేచనం తథా జాతీయమాదాయ రాజపుత్రాభిషేచనం తే రాజవచనాత్ తత్ర సమవేతా మహీపతిం అపశ్యంతో బ్రువన్ కోను రాజ్ఞో న ప్రతివేదయేత్. ఇక్ష్వాకు మహారాజుల పట్టాభిషేకములకు అర్హమైన వలయు సమస్త వస్తువులను సమకూర్చునట్లే రామ పట్టాభిషేకమును పురస్కరించుకొని కానుకలుగా బహూకరించుటకై సామంతరాజులు అమూల్యములైన రత్నములను వజ్ర వైడూర్యములను గైకొని రాజాజ్ఞ మేరకు అతడికి చేరియుండిరి. కానీ వారు రాజుగారిని గానక నివ్వెరపడుచు మన రాకను గూర్చి మహారాజు గారికి ఎవరు తెలుపుదురు అని తమలో తాము అనుకొనసాగిరి. స న పశ్యామశ్చ రాజానం ఉదితశ్చ దివాకరః యౌవరాజ్యాభిషేకశ్చ సజ్జో రామస్య ధీమతః ఇతి తేషు బ్రువాణేషు సార్వభౌమాన్ మహీపతీన్ అబ్రవీత్ తానిదం సర్వాన్ సుమంత్రో రాజసత్కృతః. సూర్యోదయము మాత్రము అయినది, కానీ ఇంతవరకును మహారాజు గారి దర్శనము లేదు. బుద్ధిమంతుడైన శ్రీరాముని యొక్క యువరాజ పట్టాభిషేకమునకు తగిన సన్నాహములు పూర్తి అయినవి అని అనుకొనుచున్న సమస్త సార్వభౌములతో సామంతరాజులతో రాజుగారి ఆంతరంగికుడైన సుమంత్రుడు ఇట్లు నుడివెను. రామం రాజ్ఞో నియోగేన త్వరయా ప్రస్థితోస్మ్యహం పూజ్యా రాజ్ఞో భవంతస్తు రామస్య చ విశేషతః అయం పృచ్ఛామి వచనాత్ సుఖమాయుష్మతామహం రాజ్ఞః సంప్రతి బుద్ధస్య యచ్చాగమన కారణం. మహారాజు గారి ఆదేశానుసారము శ్రీరాముని గొనివచ్చుటకై నేను శీఘ్రముగా వెళ్ళుచున్నాను. మీరందరూ దశరథుల వారికిని అందున విశేషముగా శ్రీరామునకును గౌరవార్హులు. ఆయుష్మంతులైన మీరు స్వయముగా రాజుగారి క్షేమ సమాచారములను గూర్చి అడిగినట్లుగా ఆయన పూర్తిగా మేల్కొనిన పెదప తెలిపెదను. మరియు ఆయన ఇచ్చటికి రాకుండుటకు గల కారణమును కూడా అడిగి తెలుసుకొందును. ఇత్యుక్త్వాంతఃపురద్వారం ఆజగామ పురాణవిత్ తదాసక్తం చ తద్వేశ్మ సుమంత్రః ప్రవివేశః. సామంతరాజుల వృత్తాంతములను సాంగోపాంగముగా నెరింగిన సుమంత్రుడు ఈ విధముగా పలికి అంతఃపుర ద్వారము కడకు మరలి వచ్చి తనకు ఎప్పుడునూ అడ్డులేని ఆ భవనములో ప్రవేశించెను. తుష్టావాస్య తదా వంశం ప్రవిశ్యస విశాంపతే శయనీయం నరేంద్రస్య తదా సాధ్యం వ్యతిష్టత సోత్యాసాద్యతు తద్వేస్మ తిరస్కరణిమంతర ఆశీర్భిర్గుణయుక్తాభిః అభితుష్టావ రాఘవం. పిమ్మట అతడు మహారాజు యొక్క వంశావళిని కీర్తించెను. క్రమముగా ఆయన శయన మందిరమునకు చేరి అచట నిలిచెను. అనంతరము ఆ మందిరంలోని శజ్జకు చేరువగానున్న తెరను సమీపించి అతడు గుణగణ ప్రశంసలతో కూడిన ఆశీస్సులతో దశరథుని ప్రస్తుతించెను. సోమసూర్యోచ కాకుత్స శివ వైశ్రవణావపి వరుణశ్చాగ్నిరింద్రశ్చ విజయం ప్రదిశంతు తే. గతా భగవతీ రాత్రిః కృతం కృత్యమిదం తవ బుద్ధ్యస్వ నృపశార్దూల కురు కార్యమనంతరం. బ్రాహ్మణా బలముఖ్యాశ్చ నైగమాశ్చ గతా నృప దర్శనం తేభికాంక్షంతే ప్రతిబుధ్యస్వ రాఘవ. స్తువంతం తం తదా సూతం సుమంత్రం మంత్రకోవిదం ప్రతిబుధ్య తతో రాజా ఇదం వచనమబ్రవీత్. ఓ కాకుత్స, సూర్యచంద్రులు, పరమశివుడు, కుబేరుడు, వరుణుడు, అగ్ని, ఇంద్రుడు నీకు విజయమును ప్రసాదింతురుగాక. సుఖశాంతులను గూర్చునట్టి రాత్రి గడిచినది. నీ ఆదేశానుసారము చేయవలసిన విధులనన్నింటినీ మేము ఆచరించితిమి. ఓ మహారాజా, మేల్కొనుడు, అనంతర కార్యములను నిర్వర్తింపుడు. ఓ రాజా, బ్రాహ్మణులను, సైనిక ప్రముఖులను, వ్యాపారులను విచ్చేసి మీ దర్శనమునకై నిరీక్షించుచున్నారు. కనుక దయతో మేల్కొనుడు. రాజ్యతంత్రమును గూర్చిన ఆలోచనలలో సమర్థుడైన సుమంత్రుడు కావించిన స్తుతులను గ్రహించి దశరథుడు ఆ సుమంత్రునితో ఇట్లు పలికెను. రామమానయ సూతేతి యదస్యభిహితో మయా కిమిదం కారణం ఏన మమాజ్ఞా ప్రతిహన్యతే. నచైవ సంప్రసుప్తోహం ఆనయేహాసు రాఘవం ఇది రాజా దశరథ సూతం తత్రాన్వసాత్ పునః. ఓ సూతుడా, శ్రీరాముని ఇచ్చటికి తీసుకొని రమ్ము అని నేను ఇంతకుముందు చెప్పి ఉంటిని గదా, అతడు నా ఆజ్ఞను ఏల ఉల్లంఘించుచున్నాడు అని రాజు తనలో తాను తర్కించుకొనెను. నేను నిద్రించుటలేదు, శ్రీరాముని ఇచ్చటికి త్వరగా పిలుచుకొని రమ్ము అని మహారాజు మరల సూతుని ఆజ్ఞాపించెను. స రాజవచనం శ్రుత్వా శిరసా ప్రతిపూజ్యతం నిర్జగామ నృపావాసాత్ మన్యమాన ప్రియం మహత్.
అప్పుడు ఆ సుమంత్రుడు రాజాజ్ఞను తలదాల్చి ఆయనకు శిరస్సు వంచి నమస్కరించెను. గొప్ప శుభకార్యము జరగబోచున్నదని తలంచుచూ ఆ రాజభవనము నుండి అతడు బయలుదేరెను. ప్రపన్నో రాజమార్గం చ పతాకాధ్వజశోభితం హృష్టః ప్రముదిత సూతో జగామాసు విలోకయన్. రాజభక్తి తత్పరుడైన సుమంత్రుడు ధ్వజపతాకములతో శోభిల్లుచున్న రాజమార్గమును చూచుచూ సంతుష్టాంతరంగుడై వెంటనే శ్రీరాముని భవనమునకు బయలుదేరెను. స సూతస్తత్ర శుశ్రావ రామాధికరణాః కథాః అభిషేచన సంయుక్తాః సర్వలోకస్య హృష్టవత్. ఆ రథసారథి మార్గమున సాగిపోవుచూ అక్కడక్కడా ప్రజలు అందరూ శ్రీరాముని గూర్చియు రామ పట్టాభిషేకమును గురించియు ఉగ్గడించుకొనుచున్న కథలను గాథలను సంతోషముతో వినెను. తతో దదర్శ రుచిరం కైలాస శిఖరప్రభం రామవేశ్మ సుమంత్రస్తు శక్రవేశ్మ సమప్రభం. అనంతరము సుమంత్రుడు కైలాస శిఖరము వలె కాంతులను విరజిమ్ముచు ఇంద్రభవనము వలె సుశోభితమై మనోహరముగానున్న శ్రీరాముని అంతఃపురమును దర్శించెను. మహాకవాట విహితం వితర్దిశత శోభితం కాంచన ప్రతిమైకాగ్రం మణివిద్రుమ తోరణం శారదాభ్రఘనప్రఖ్యం దీప్తం మేరు గుహోపమం మణిభిర్వరమాల్యానాం సుమహద్భిరలంకృతం ముక్తామణిభిరాకీర్ణం చందనాగరు ధూపితం గంధాన్ మనోజ్ఞాన్ విసృజత్ దార్దరం శిఖరం యథా. ఆ భవనమునకు గొప్ప ద్వారములు అమర్చబడినవి. అసంఖ్యాకములైన వేదికలు అందు శోభిల్లుచున్నవి. బంగారు విగ్రహములు ముఖ్య శిఖరములపై అలరారుచున్నవి. బహిర్ద్వారముల యందు మనుల పవడముల తోరణములు రాజిల్లుచున్నవి. ఆ భవనము శరత్కాల మేఘముల వలె స్వచ్ఛముగా ప్రకాశించుచున్నది. మేరుపర్వత గుహవలే ఒప్పుచున్నది. ప్రసిద్ధములైన మేలైన మనుల మాలలతో అలంకరింపబడినది. ముత్యములతో మనులతో వ్యాప్తమై ఉన్నది. చందనములతో అగరు ధూపములతో గుబాలించుచున్నది. ఆ ప్రాసాదము మలయ పర్వత సమీపమునందలి దర్దరము అను చందనగిరి శిఖరము వలె అన్ని దిక్కులకును సుగంధములను విరజిమ్ముచున్నది. సారసైశ్చ మయూరైశ్చ నినదద్భిర్విరాజితం సుకృతేహ మృగాకీర్ణం సుకీర్ణం భక్తిభిస్తథా మనశ్చక్షుశ్చ భూతానాం ఆదదత్ తిగ్మతేజస చంద్రభాస్కర సంకాసం కుబేర భవనోపమం. బెగ్గురు పక్షుల కలరవములు నెమల్ల క్రేంకారములు ఆ భవన వైభవమును ఇనుమడింపజేయుచుండెను. బంగారము వెండి మున్నగు ధాతువులచే చక్కగా శ్రద్ధతో నిర్మింపబడిన కృత్రిమ హరిణముల స్వరూపములతో అది నిండియుండెను.
గోడల మీదను స్తంభములపైనను అందమైన నగిషీలు చెక్కబడి ఉండెను. ఆ భవనము తన ఉత్కృష్ట శోభలతో సమస్త ప్రాణుల మనస్సులను ఆకర్షించుచు చూడముచ్చట గొల్పుచుండెను. సూర్య చంద్ర తేజస్సులతో విరాజిల్లుచు అది కుబేర భవనమును మరిపింపజేయుచుండెను. మహేంద్రధామ ప్రతిమం నానాపక్షి సమాకులం మేరు శృంగ సమంసూతో రామవేస్మ దదర్శః. ఉపస్థితైః సమాకీర్ణం జనైరంజలికారిభిః ఉపాదాయ సమాక్రాంతైః తథా జానపదైర్జనైః. అది దేవేంద్ర భవనము వలె మెరిసిపోవుచుండెను. వివిధ జాతి పక్షుల కలరవములతో మనోహరముగా నుండెను. మేరు శిఖరము వలె సమున్నతమై ఒప్పుచున్న ఆ శ్రీరాముని భవనమును సుమంత్రుడు కన్నులారా గాంచెను. పెక్కుమంది ప్రజలు ఆ భవన సమీపమున గుంపులుగా చేరి చేతులు మోడ్చియుండిరి. కానుకలను గొనివచ్చిన పల్లె ప్రజలతో ఆ ప్రదేశమంతయును క్రిక్కిరిసియుండెను. రామాభిషేక సుముఖై ఉన్ముఖై సమలంకృతం మహామేఘ సమప్రఖ్యం ఉదగ్రం సువిభూషితం నానారత్న సమాకీర్ణం కుబ్జకైరాత కావృతం. శ్రీరాముని పట్టాభిషేకమునకై ఉవ్విళ్ళూరుచున్న ఆ జానపదుల సంబరములు చెప్పనలవిగానివై ఉండెను. ఆ ప్రాసాదము మహామేఘ సదృశమై సమున్నతమై మేలైన రత్నకాంతులతో శోభిల్లుచుండెను. ఆ ప్రదేశమున గూనివారును చిన్న చిన్న శరీరములు గలవారును చేరియుండిరి. స వాజియుక్తేన రథేన సారథి నరాకులం రాజపథం విలోకయన్ వరూధినా రామగృహాభిపాతినా పురస్య సర్వస్య మనాంసి రంజయత్. సుమంత్రుని రథమునకు చక్కని గుర్రములు పూంచబడి ఉండెను. ఆ రథము యొక్క పైకప్పు మనోజ్ఞముగా నుండెను. అట్టి రథముపై నెక్కి ఆ సారథి శ్రీరామ భవనమునకు వెళ్ళుచు రాజమార్గమున గల ప్రజలను సంతోషముతో చూచుచు అచట చేరిన వారి మనస్సులను రంజింపజేసెను. తతః సమాసాద్య మహాధనం మహత్ ప్రహృష్ట రోమా స బభూవ సారథి మృగైర్మయూరైశ్చ సమాకులోల్బణం గృహం వరార్హస్య శచీపతేరివ. నరశ్రేష్ఠుడైన శ్రీరాముని యొక్క భవనము మహదైశ్వర్య సంపన్నమైన దేవేంద్ర భవనమును తలపించుచుండెను. ప్రాంగణమునందలి లేళ్ల సంచారములు నెమల్ల నృత్యభంగిమలు కనువిందు గావించుచుండెను. అట్టి భవనమును సమీపించి సుమంత్రుడు దాని అందచందములకు ముగ్ధుడయ్యెను. స తత్ర కైలాస నిభాః స్వలంకృతాః ప్రవిశ్య కక్ష్యాః త్రిదశాలయోపమాః ప్రియాన్ నరాన్ రామమతే స్థితాన్ బహూన్ అపోహ్య శుద్ధాంతముపస్థితో రథి. స తత్ర శుశ్రావ చ హర్షయుక్త రామాభిషేకార్థకృతా జనానాం నరేంద్రసూనోః అభిమంగళార్థాః సర్వస్య లోకస్య గిరః ప్రహృష్టః.
ఆ ప్రాసాదమునందలి కక్ష్యలు లోపలి భాగములు చక్కగా అలంకృతములై కైలాస శిఖరము వలె ఉన్నతములై స్వర్గభవనముల వలె ఆకర్షణీయములై ఉండెను. సుమంత్రుడు ఆ కక్ష్యలలో ప్రవేశించి ముందునకు సాగుచు రామునకు ప్రీతిపాత్రులై ఆయననే స్మరించుచున్న అతడి ప్రజలను అధిగమించుచు తిన్నగా అంతఃపురమును సమీపించెను. ప్రజలెల్లరూ శ్రీరామ పట్టాభిషేక సందర్భమును పురస్కరించుకొని మానవాళికిని రాజకుమారుడైన శ్రీరామునకును శుభ పరంపరలను గోరుచు సంతోషకరములైన వచనములను పలుకుచుండిరి. సుమంత్రుడు ఆ శుభ ప్రసంగములను విని సంతోషముతో పొంగిపోయెను. మహేంద్ర సద్మ ప్రతిమం తు వేస్మ రామస్య రమ్యం మృగపక్షి జుష్టం దదర్శ మేరోరివ శృంగముచ్చం విభ్రాజమానం ప్రభయా సుమంత్రః. అంతట సుమంత్రుడు మహేంద్రుని ప్రాసాదముతో తుల్యమై రమ్యమైన శ్రీరామ భవనమును దర్శించెను. అచట లేళ్లు పక్షులు విహరించుచుండెను. అది మేరు శిఖరము వలె ఉన్నతమై కాంతులను విరజిమ్ముచుండెను. ఉపస్థితైరంజలికారకైశ్చ సోపాయనైర్జానపదైశ్చ మర్త్యైః కోట్యాపరార్థైశ్చ విముక్తయానైః సమాకులం ద్వారపథం దదర్శ. అసంఖ్యాకులైన గ్రామీణ జనులు కానుకలను తీసుకుని వచ్చిరి. వారు తమ వాహనములను దూరమున వదలి ద్వార సమీపమునకు చేరి అంజలి ఘటించి శ్రీరామ దర్శనమునకై వేచియుండిరి. వారి కోలాహలములతో నిండిన ఆ ద్వారమార్గమును సుమంత్రుడు గాంచెను. తతో మహామేఘ మహీధరాభం ప్రభిన్నమత్యం కుసుమ ప్రసహ్యం రామోపవాహ్యం రుచిరం దదర్శ శత్రుంజయం నాగముదగ్రకాయం. అచట సుమంత్రుడు శ్రీరాముడు అధిష్ఠించునట్టి శత్రుంజయము అను పేరుగల భద్రగజమును దర్శించెను. అది గొప్ప మేఘము వలెను మహాపర్వతము వలెను సమున్నతమై బలిష్టమై ఉండెను. అది మదధారలను స్రవింపజేయుచుండెను. అంకుశమునకును లొంగనిదై మహాకాయ శోభితమైన ఆ శత్రుంజయము దర్శనీయముగా నుండెను. స్వలంకృతాన్ శాశ్వరథాన్ సకుంజరాన్ అమాత్యముఖ్యాన్ శతశశ్చ వల్లభాన్ వ్యపోహ్య సూతః సహితాన్ సమంతతః సమృద్ధమంతః పురమావివేశ. తదద్రికూటాచల మేఘసన్నిభం మహావిమానోత్తమ వేస్మ సంఘవత్ అని అవార్యమానః ప్రవివేశ సారథిః ప్రభూతరత్నం మకరో యథార్ణవం. రథాస్వ గజబలములతో కూడిన వారై చక్కగా అలంకరించుకొని ఉన్న అమాత్య ముఖ్యులు అచ్చట చేరియుండిరి. రాజునకు ప్రీతిపాత్రులైన ప్రముఖులను వారితో కూడియుండిరి. సుమంత్రుడు వారిని అందరినీ అధిగమించి అంతఃపురమున ప్రవేశించెను. ఆ అంతఃపురము సర్వ సంపదలతో తులతూగుచుండెను. ఆ శ్రీరామచంద్రుని అంతఃపురము పర్వత శిఖరములతో తుల్యమై నిశ్చలముగానున్న మేఘము వలె అలరారుచుండెను. అది పెక్కు భవన సమూహములతో కూడి ఉండెను. అట్టి ఆ అంతఃపురమున సుమంత్రుడు రత్నాకరమైన సముద్రమున మొసలి వలె అడ్డులేనివాడై ప్రవేశించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే పంచదశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 15వ సర్గము సమాప్తము.